హాయ్ ఫ్రెండ్స్, నేను దేవ్. ఈరోజు ఒక మంచి కథ చూద్దామా? ప్లీజ్ చివరి వరకు చూడండి.
ఒకరోజు దేవ్ తన తల్లిదండ్రులతో బజారుకు వెళ్తాడు. అక్కడ ఒక బొమ్మల షాపులో చక్కనైన రోబో బొమ్మను చూస్తాడు. తన నాన్నని అడుగుతాడు బొమ్మ కొనివ్వమని. అప్పుడు అమ్మ అంటుంది, దేవ్, ఈసారి చూద్దాం. కాబట్టి అతడు దొంగతనంగా ఆ బొమ్మను తీసుకుని బ్యాగ్లో వేసుకుంటాడు. సాయంత్రం ఇంటికి వచ్చాక ఆ బొమ్మను బయటకి తీసి ఆడతాడు. అప్పుడే ఓ అద్భుతం జరుగుతుంది. బొమ్మ బతికి మాట్లాడటం మొదలుపెడుతుంది. బొమ్మ ఇలా అంటుంది దేవ్తో, హే దేవ్, నువ్వు నన్ను దొంగిలించావు. కనుక నేను నీ ఇంట్లో బాధలు పెడతా. ఆ బొమ్మ దేవ్ పుస్తకాలు చింపుతుంది, రమ్య బుజ్జి బొమ్మలు కొడుతుంది. టీవీ ఛానల్ మారుస్తూ అరుస్తుంది. దేవ్ భయపడిపోతాడు. తల్లిదండ్రులు తెల్లారి మేల్కొంటారు. దేవ్ నిర్ణయం. దేవ్ గుండెల్లో పశ్చాత్తాపం కలుగుతుంది. రాత్రి నిద్రపట్టదు. ఎలాగైనా తప్పు సరిచేయాలనుకుంటాడు. రెండవ రోజు షాపుకి వెళ్ళి బొమ్మను బోర్డు మీద పెడతాడు. నన్ను క్షమించండి అంకల్, మీ దుకాణం నుండి నేను బొమ్మ దొంగిలించాను. నేను తప్పు చేశాను. అప్పుడే షాపు అంకుల్ నవ్వుతూ అంటాడు, ఏమీ పర్వాలేదు బాబూ, నువ్వు తప్పు తెలుసుకున్నావ్, అది గొప్ప మార్పు. నాటినుండి దేవ్ ఎవరి వస్తువైనా అడగకుండా తీసుకోడు. చిన్నతనంలోనే నిజాయితీ ఎలా ఉండాలో నేర్చుకుంటాడు. నీతి: తప్పుగా తీసుకున్నది మనకి అసలు సంతోషం ఇవ్వదు. నిజాయితీ అదే నిజమైన బహుమతి, పెద్ద బహుమతి.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.